Mega power star Ram Charan, young tiger junior NTR మధ్య ఉన్న స్నేహబంధం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆర్ఆర్ఆర్ చిత్రంలో కలిసి నటించిన వీరిద్దరూ రియల్ లైఫ్ లోనూ అదే బాండింగ్ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చరణ్ పెద్ది సినిమాతో, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ తో బిజీగా ఉన్నారు. అయితే Ram Charan తన తాజా ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ను ఒక క్రేజీ మ్యాడ్ డ్రైవర్ అని సంబోధించారు. తారక్ గురించి చెర్రీ ఇంకా ఏమన్నారంటే, టాలీవుడ్ స్టార్ హీరోలైన జూనియర్ ఎన్టీఆర్, Ram Charan మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆర్ఆర్ఆర్ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ ఇద్దరు రియల్ లైఫ్లోనూ మంచి సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఇరువురు పలు సందర్భాల్లో ఒకరిపై ఒకరికి ఉన్న అనుబంధాన్ని, స్నేహబంధాన్ని చాటి చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న చరణ్ తారక్ డ్రైవింగ్ స్కిల్స్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ కారు డ్రైవ్ చేస్తే తాను పక్కన కూర్చొని రైడ్ను ఎంజాయ్ చేస్తానని అన్నారు. ఇంటర్వ్యూలో భాగంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్లో గంటకి 250 కిలోమీటర్ల వేగంతో ఎవరు కారు డ్రైవింగ్ చేస్తుంటే మీరు పక్క సీట్లో కూర్చొని రైడ్ను ఆస్వాదిస్తారు అని రామ్ చరణ్ను అడిగారు. దీనికి చెర్రీ స్పందిస్తూ ఫస్ట్ తాను అసలు అలాంటి అవకాశం ఎవరికీ ఇవ్వనని, తానే డ్రైవింగ్ సీట్లో కూర్చుంటానని బదులిచ్చారు. కానీ కొందరు కో యాక్టర్స్తో డ్రైవింగ్ను ఎంజాయ్ చేస్తానని, వారిలోనూ ఎన్టీఆర్ డ్రైవింగ్ చేస్తుంటే ఆస్వాదించవచ్చని చరణ్ చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ ఒక క్రేజీ మ్యాడ్ డ్రైవర్ అని Ram Charan కితాబిచ్చారు. తారక్ కారు డ్రైవ్ చేస్తుండగా పక్కన కూర్చొన్న ఫ్రెండ్స్కి ఎదురైన అనుభవాలను తనతోనూ పంచుకున్నట్లు తెలిపారు. ఒకసారి ఎన్టీఆర్తో డ్రైవింగ్కి వెళ్లిన అనుభవం తనకు ఉందని, అందరిలో అతడితో కారులో రైడ్కి వెళ్లడం సేఫ్ అని భావిస్తానని చెప్పుకొచ్చారు. ఏ యాక్టర్ కార్ డ్రైవ్ చేస్తే పక్కన కూర్చోకూడదని అనుకుంటారు అని అడగ్గా తాను ఎవరి పేరూ చెప్పనని చరణ్ నవ్వుతూ అన్నారు. దర్శక ధీరుడు ఎస్. ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఆర్ఆర్ఆర్ చిత్రంలో అల్లూరి సీతారామరాజుగా Ram Charan, కొమురం భీమ్గా ఎన్టీఆర్ నటించారు. ఫిక్షనల్ పీరియడ్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కించుకుంది. నాటు నాటు పాటలో తారక్, చరణ్ స్టెప్పులకు వెస్టర్న్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఇదే పాట వందేళ్ల ఇండియన్ సినిమాకి ఆస్కార్ అవార్డు కలను నిజం చేసి పెట్టిందనే సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఆర్ఆర్ఆర్ 2 చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Telugu news, Telugu movies, cinema news. Ram Charan calls Junior NTR as a crazy mad driver in his latest interview. Ram Charan on NTR, జూ.ఎన్టీఆర్ ఒక crazy mad driver, Ram Charan interesting comments. Mega power star Ram Charan, young tiger junior NTR మధ్య ఉన్న స్నేహబంధం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఆర్ఆర్ఆర్ చిత్రంలో కలిసి నటించిన వీరిద్దరూ రియల్ లైఫ్ లోనూ అదే బాండింగ్ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చరణ్ పెద్ది సినిమాతో, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ తో బిజీగా ఉన్నారు. అయితే Ram Charan తన తాజా ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ను ఒక క్రేజీ మ్యాడ్ డ్రైవర్ అని సంబోధించారు. తారక్ గురించి చెర్రీ ఇంకా ఏమన్నారంటే, Authored by Rajasekhar G. Updated 16 Jan 2026, Indian ప్రామాణిక కాలమానం ప్రకారం రాత్రి 12కు 7 నిమిషాలు సమయం తెలుగు. ఇప్పుడు ఫాలో చేయండి. టాలీవుడ్ స్టార్ హీరోలైన జూనియర్ ఎన్టీఆర్, Ram Charan మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆర్ఆర్ఆర్ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ ఇద్దరు రియల్ లైఫ్లోనూ మంచి సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఇరువురు పలు సందర్భాల్లో ఒకరిపై ఒకరికి ఉన్న అనుబంధాన్ని, స్నేహబంధాన్ని చాటి చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న చరణ్ తారక్ డ్రైవింగ్ స్కిల్స్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ కారు డ్రైవ్ చేస్తే తాను పక్కన కూర్చొని రైడ్ను ఎంజాయ్ చేస్తానని అన్నారు. Ram Charan calls Junior NTR is a crazy mad driver in his latest interview. NTR ఒక crazy mad driver, Ram Charan interesting comments, ఫోటోలు, సమయం తెలుగు. ఇంటర్వ్యూలో భాగంగా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్లో గంటకి 250 కిలోమీటర్ల వేగంతో ఎవరు కారు డ్రైవింగ్ చేస్తుంటే మీరు పక్క సీట్లో కూర్చొని రైడ్ను ఆస్వాదిస్తారు అని రామ్ చరణ్ను అడిగారు. దీనికి చెర్రీ స్పందిస్తూ, ఫస్ట్ తాను అసలు అలాంటి అవకాశం ఎవరికీ ఇవ్వనని, తానే డ్రైవింగ్ సీట్లో కూర్చుంటానని బదులిచ్చారు. కానీ కొందరు కో యాక్టర్స్తో డ్రైవింగ్ను ఎంజాయ్ చేస్తానని, వారిలోనూ ఎన్టీఆర్ డ్రైవింగ్ చేస్తుంటే ఆస్వాదించవచ్చని చరణ్ చెప్పారు. రెబల్ ఫ్యాన్స్కి good news. Prabhas Spirit release date fix. Junior NTR ఒక క్రేజీ మ్యాడ్ డ్రైవర్ అని Ram Charan కితాబిచ్చారు. తారక్ కారు డ్రైవ్ చేస్తుండగా పక్కన కూర్చోన్న ఫ్రెండ్స్కి ఎదురైన అనుభవాలను తనతోనూ పంచుకున్నట్లు తెలిపారు. ఒకసారి ఎన్టీఆర్తో డ్రైవింగ్కి వెళ్లిన అనుభవం తనకు ఉందని, అందరిలో అతడితో కారులో రైడ్కి వెళ్లడం సేఫ్ అని భావిస్తానని చెప్పుకొచ్చారు. ఏ యాక్టర్ కార్ డ్రైవ్ చేస్తే పక్కన కూర్చోకూడదని అనుకుంటారు అని అడగ్గా, తాను ఎవరి పేరు చెప్పనని చరణ్ నవ్వుతూ అన్నారు. దర్శక ధీరుడు ఎస్.ఎస్. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఆర్ఆర్ఆర్ చిత్రంలో అల్లూరి సీతారామరాజుగా Ram Charan, కొమురం భీమ్గా ఎన్టీఆర్ నటించారు. ఫిక్షనల్ పీరియడ్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఓటీటీలోకి వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు దక్కించుకుంది. నాటు నాటు పాటలో తారక్, చరణ్ స్టెప్పులకు వెస్టర్న్ ఆడియన్స్ ఫిదా అయ్యారు.
ఇదే పాట వందేళ్ల ఇండియన్ సినిమాకి ఆస్కార్ అవార్డు కలను నిజం చేసి పెట్టిందనే సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఆర్ఆర్ఆర్ 2 చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాపై మోహన్ బాబు ఏం చెప్పారంటే, ఇక ఆర్ఆర్ఆర్ మూవీతో Ram Charan, తారక్ ఇద్దరూ గ్లోబల్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్నారు. దాన్ని కాపాడుకునేలా ముందుకు సాగుతున్నారు. చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది సినిమాలో నటిస్తున్నారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ పాన్ ఇండియా మూవీ 2026 మార్చి 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు జూ.ఎన్టీఆర్ ఇప్పుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ మూవీ చేస్తున్నారు. ఈ ఏడాది ద్వితీయార్థంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాల నిర్మాణంలో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ భాగం పంచుకోవడం గమనార్హం.